బాలు మీనాతో మనం హనీమూన్కి వెళ్తామన్నట్టు చెప్తాడు. మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది హనీమూన్ అని చెప్పగానే. అయితే లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేసేస్తాడు బాలు. ఎందుకు క్యాన్సిల్ చేశారు అని అంటూ ఉంటే వాళ్ళని వెళ్ళనివ్వకుండా చేశాను కదా అన్నట్టు చెప్తాడు. అయినా ఆ వేస్ట్ గాడికి హనీమూన్ అవసరమా? మీనా నాకు ఒకటి అర్థం కావడం లేదు, మా అమ్మ వాడిని సేవ్ చేయడం కోసమే కదా అలా మాటలు మార్చేసింది, నాకు అర్థం కావడం లేదు అంటే మీనా కోపంగా చూస్తూ ఉంటుంది, హనీమూన్ క్యాన్సిల్ చేసేసాడు కానీ మాట మార్చేస్తున్నాడు అని. మరోవైపు ప్రభావతి ఫోన్లో మాట్లాడుతూ నా తల తీసేసినట్టుంది, ఇంట్లో వాళ్ళ మాటలు తట్టుకోలేకపోతున్నానురా, ఏం చేస్తున్నావురా నువ్వు ఇప్పుడు, జాబ్ ఏదో ఒకటి చూసుకున్నావా, పార్కుల్లోనే కూర్చొని తిరుగుతూ ఉన్నావా అంటే ఆ మాటల్ని రోహిణి వినేస్తుంది. అంటే పార్కులో కూర్చో ఉన్నాడు, జాబ్ చేయడం లేదు అని. అందుకని అసలు ఏం చేస్తున్నాడో కనుక్కుందామని రోహిణి మనోజ్ చేస్తున్న కార్ల కంపెనీ దగ్గరికి వెళ్ళి నేను బయట ఉన్నాను బయటికి రా అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వెందుకు వచ్చావంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఈయన హ్యాపీగా పార్క్లో పడుకొని ఉంటాడు. ఆ టైంలో రోహిణి ఫోన్ చేసి బయటికి రా, నేను బయట ఉన్నానని చెప్పగానే దిమ్మ తిరిగి షాక్ అయిపోతాడు మనోజ్. ఇంకా అసలు రంగు.